హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొట్టమొదటిగా వస్తున్న పండుగ సంక్రాంతి పండుగ. వాస్తవంగా గతంలో సంక్రాంతి పండుగ అంటే రైతులు పాడి పంటలతోటి, తన ఇంటికి వచ్చినటువంటి ధాన్యపు సిరులతోటి, తను పంటలు వేసి వచ్చిన పెట్టుబడితోటి చాలా సంతోషంగా గడుపుతూ కొత్తళ్ళని బంధుమిత్రులందరినీ ఇంటికి ఆహ్వానిస్తూ తను వచ్చిన ఆదాయంతో కుటుంబానికి అందరికీ బట్టలు పిండి వంటలు చేసుకుంటూ చాలా సంతోషంగా గడిపిన పండగ గతంలో ఇది. కానీ ఈ రోజున సంక్రాంతి వచ్చిందంటే రైతులకి గుండెల్లో రైళ్లు పరిగెడుతుంది. ఎంత దారుణంగా ఈరోజు రైతుల పరిస్థితి ఉందంటే ఒక రూపాయి సంక్రాంతికి ఇంట్లోకి వచ్చిన దాఖలాలు లేవు. వేలకు వేలు పెట్టుబడులు పెట్టడమే కానీ చేతికి రూపాయి వచ్చిన పరిస్థితి లేదు. పత్తి పంట వేస్తే పత్తి పంట నాశనం అయింది. వరి పంట వేస్తే వరి పంట కూడా దాని ఖర్చులు దాని సరిపోయే పరిస్థితి. కంది పంట వేస్తే ఇంకా చేతికి వచ్చే పరిస్థితిలో లేదు. ఒక్క రూపాయి, ఒకే ఒక్క రూపాయి ఈరోజు కూడా రైతు ఇంటికి రాలేదు. దానికి తోడు పండగను చూస్తే భయమేస్తుంది. అల్లుళ్ళు, కూతుళ్ళు, పిల్లలు ఉన్నోళ్ళు వాళ్ళు పండగకు వస్తున్నారంటే మళ్ళీ అదనపు ఖర్చుతోటి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ రోజున పల్లెటూరులో ఒక్కసారి మీరు మీడియా మిత్రులు కావచ్చు, ఎవరైనా సరే గ్రామాల్లోకి వెళ్ళండి. నిజంగా రైతు కుటుంబంలో ఉన్న రైతులను పలకరిస్తే వాళ్ళ లోగిళ్ళలో సంక్రాంతి పండగ ఉందా లేదా అంటే కనిపిస్తుంది. సంక్రాంతి పండగ రైతుల పండగ, కానీ రైతు లోగిళ్ళలో లేదు, వేరే లోగిళ్ళలో ఉంది. ఎక్కడ అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లోగిళ్ళలో ఉంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ లోగిళ్ళలో ఉంది, బడా బడా వ్యాపారస్తుల లోగిళ్ళలో ఉంది, ప్రభుత్వ ఉద్యోగుల లోగిళ్ళలో ఉంది, రాజకీయ నాయకుల లోగిళ్ళలో ఉంది. కానీ కేవలం ఈ పండగ కళ ఉండాల్సిన రైతుల లోగిళ్లలో లేదు, మిగిలిన వర్గాల అందరిలో ఉంది. ఆలోచన చేయండి. రైతును బ్రతికించాల్సిన బాధ్యత, రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కానీ ఆ రైతుని విస్మరించి రైతుని చంపేసి ప్రతి ఒక్కరూ జీవనం సాగిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఎంత తీవ్రమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోద్దంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు గమనిస్తూనే ఉన్నాం. పల్లెటూరులో వ్యవసాయంలో ఉన్న రైతులు అప్పుల పాలయ్యారు. వ్యవసాయ రంగం మీద ఆధారపడి వ్యాపారాలు చేస్తున్న చాలామంది ఐపీలు పెడుతున్నారు. గమనిస్తున్నాం మనం. కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు. మాకు తెలిసి మా దాచపల్లి ఏరియాలోనే వ్యాపారాలు చేసేవాళ్ళు కొంతమంది ఐపీలు పెట్టిన దాఖలాలు గమనించాం. ఈ ప్రభావం ఎవరి మీద పడుతుంది? ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు రైతే కదా వాడు చస్తే మాకేంటి అని.
రైతు చస్తే రైతుతో పాటు ప్రతి ఒక్కడూ చస్తాడన్నది అర్థం అవ్వట్ల. కరోనా వచ్చినప్పుడు ఎక్కడో చైనాలో వచ్చిందిలే మనకేంటిలే అని మూతికి మాస్క్ పెట్టుకోకుండా విచ్చలవిడిగా తిరిగితే మన కొంపలో మనుషుల్ని, మన చుట్టూ తిరిగే మనుషుల్ని ఏ విధంగా శ్మశానం వైపు తీసుకెళ్ళిందో, రైతుని విస్మరిస్తే, వ్యవసాయ రంగాన్ని మీరు కాపాడకపోతే కూడా కరోనా కంటే దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. రాబోయే రోజుల్లో మీ కొంపల్లోనే ఆకలి చావులు ఉండొచ్చు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు ఎవడో వ్యాపారం చేసేవాడు వడ్డీకి ఇస్తే వాడు ఐపీ పెట్టేస్తే ఆ బాధతో చావచ్చు, అలమటించి ఆకలితో చావచ్చు. ఏదో రకంగా చావు మా ముంగిటికి వచ్చిన మరుసటి రోజే మీ ముంగిటికి కూడా వస్తుంది అన్నది గుర్తెరగండి. అది మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నాడంటే రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాళ్లే, లేకపోతే రైతు వ్యవసాయం మానేస్తున్నాళ్లే, నాకేంట్లే అనుకుంటున్నాడు. ఆత్మహత్య చేసుకుంది రైతు కాదు, అప్పుల పాలవుతుంది రైతు కాదు, వాడి తర్వాత స్థానం నీదే అన్నది గుర్తుంచుకొని రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి ఈ వీడియోముఖంగా తెలియచేసుకుంటూ, ఏదేమైనా సరే మా లోగిళ్ళలో సంక్రాంతి పండగ లేకపోయినా సరే మీరన్న సంక్రాంతిని సరదాగా సుఖ సంతోషాలతో గడుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.